Welcome to Rajaneethi. నిన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక 16 మంది ఐపీఎస్లకు పోస్టింగ్లు ఇచ్చింది. ఈ పోస్టింగుల్లో కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అరాచకం చేసిన పోలీస్ అధికారుల పేర్లు కూడా ఉన్నాయి. మొన్న మధ్య ఒక నెల క్రితం అప్పట్లో అరాచకం చేసిన కొంతమంది సీనియర్ ఐపీఎస్ అధికారులని, కొంతమంది జూనియర్ ఐపీఎస్ అధికారులని రోజు వచ్చి డీజీపీ ఆఫీస్లో వాళ్ళని వీఆర్లో పెట్టారు. వాళ్ళని రోజు డీజీపీ ఆఫీస్లో సంతకాలు పెట్టి అక్కడ కూర్చోమని చెప్పి డీజీపీ ఆదేశాలు జారీ చేశారు. అఫ్కోర్స్ వాళ్ళు సరిగా రావట్లేదు, ఒక్కోసారి వస్తున్నారు, ఒక్కోసారి రావట్లేదు, కొంతమంది అసలే రావట్లేదు. వాళ్ళలో సీతారామాంజనేయులు ఉన్నాడు, సునీల్ కుమార్ ఉన్నాడు, సంజయ్ ఉన్నాడు, కొల్లి రఘురామరెడ్డి ఉన్నాడు, ఇట్లా చాలామంది ఉన్నారు. సో అలా ఆ పనిష్మెంట్కి గురైన వాళ్ళు కూడా ఒక ముగ్గురు నలుగురు ఇప్పుడు పోస్టింగ్లు దక్కించుకున్న వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకి అమ్మిరెడ్డి, అట్లాగే మేరీ ప్రశాంతి, అట్లాగే విజయారావు, వీళ్ళకు కూడా పోస్టింగ్స్ వచ్చినాయి. సరే, ఈ పోస్టింగ్స్ గురించి ఇప్పుడు ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే, అరాచకం చేసిన వాళ్ళు అంతు తేలుస్తాం, రెడ్ బుక్లో పేర్లు ఎక్కిస్తాం, అధికారుల పేర్లు ఎక్కిస్తాం, మేము అధికారంలోకి వచ్చాక వాళ్ళ సంగతి తేలుస్తాం అని లోకేష్ గారు హెచ్చరికలు జారీ చేశారు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు అయితే చాలా మిజరబుల్ ట్రీట్మెంట్ ఉంటుందని కూడా హెచ్చరికలు జారీ చేశారు. క్యాడర్ ఏమో ఎంతో ఊహించుకున్నారు, రేపు గెలిచిన తర్వాత వీళ్ళు ఏదో చేస్తారని. కానీ ఇవాళ చూస్తూ ఉంటే ఈ పోస్టింగ్ల విషయంలో ప్రతిసారి ఐఏఎస్ల పోస్టింగ్లో పొరపాట్లు జరిగినాయి, దాన్ని సరి చేసుకున్నారు. అందరూ పొరపాటు జరిగిందని అన్ని మీడియాలో మెన్షన్ చేసిన తర్వాత సరి చేసుకున్నారు. గోపాలకృష్ణ ద్వివేది లాంటి వాళ్ళని మళ్ళీ పంపించడం, వెనక్కి పంపించడం, ఇలాంటివన్నీ చేశారు. అట్లాగే పోలీస్ పోస్టింగ్ల విషయంలో కూడా చాలా జరిగినాయి. అంటే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండే అధికారులకు అన్యాయం జరుగుతుంది అని పదే పదే చెప్పిన తర్వాతనే డిఎస్పీలకు కానీ సిఐలకు కానీ పోస్టింగ్లు వచ్చినాయి. ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్గా ఉన్న కొంతమంది సిఐలు పోస్టింగ్లు దక్కని వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఇలా ఉంటే ఇప్పుడు ఈ ఐపీఎస్ల వ్యవహారానికి వచ్చేసరికి మళ్ళీ అప్పుడు అరాచకం చేసిన వాళ్ళు కొంతమంది కీలకమైన పోస్టింగ్లు దక్కించుకున్నారు. ఇప్పుడు దాని గురించి ఒకసారి మనం ఇప్పుడు మాట్లాడాలి. సీనియర్ ఐపీఎస్లు వినీత్ బ్రిజ్లాల్, రవిప్రకాష్, రామకృష్ణ వీళ్ళందరూ ఓకే, వీళ్ళ మీద ఎలాంటి ఎలిగేషన్స్ ఏం లేవు, వాళ్ళు సిన్సియర్గా పనిచేస్తారన్న పేరు ఉంది. ఇక్కడ ఫకీరప్ప అనే ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఈయన ఈ ఫకీరప్పని ఇంటెలిజెన్స్లో ఎస్పీగా వేశారండి. ఇంటెలిజెన్స్ అనేది చాలా కీలకమైన డిపార్ట్మెంట్, ప్రభుత్వానికి కళ్ళు చెవులు లాంటిది. రాష్ట్రంలో ఏ ఏ నియోజకవర్గాల్లో, ఏ ఏ జిల్లాల్లో ఏం జరుగుతుంది, పొలిటికల్ డెవలప్మెంట్స్ ఏం జరుగుతున్నాయి, ప్రత్యర్థులు ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా సేకరించి ముఖ్యమంత్రి గారికి ఏ రోజుకు ఆ రోజు చెప్పే విభాగమే ఈ ఇంటెలిజెన్స్ విభాగం. ఇంటెలిజెన్స్ హెడ్ ఎవరైతే ఉంటారో ఆయన ప్రతిరోజు ముఖ్యమంత్రి గారిని కలిసి ఉదయాన్నే ఆ రోజు ఆ ముందు రోజు ఆ రోజు జరుగుతున్న డెవలప్మెంట్స్ గురించి చెప్తారనమాట.
అలాంటి కీలకమైన ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో ఎస్పీగా ఈ ఫకీరప్ప అని ఆయన్ని వేశారండి. ఈ ఫకీరప్ప అనంతపురం, కర్నూలు ఎస్పీలుగా పనిచేశాడు. చేసినప్పుడు వైసీపీకి కొమ్ము కాశాడు, వైసీపీ ఏజెంట్ లాగా పనిచేశాడు. అనంతపురం జిల్లాలో తెలుగుదేశం పార్టీ సింపథైజర్ ఒక ఆయన, కమ్మ కులానికి చెందిన ఒక ఆయన ఒక వెంచర్ వేస్తే ఆ వెంచర్ మీద వైసీపీ రాబందులు వాలితే అతనికి రక్షణ కల్పించాల్సింది పోయి వైసీపీ ఒత్తిడి మేరకు అతన్ని హంటింగ్ చేయించాడు. ఈయన డబ్బులు డిమాండ్ చేశాడన్న ఆరోపణ ఉంది. అతని ఫ్యామిలీతో సహా మహిళలతో సహా వెళ్ళిపోయారు, జిల్లా వదిలేసి వెళ్ళిపోయారు, ఎక్కడో దాక్కున్నారు. చివరికి కోర్టుకు వెళ్ళి నానా తంటాలు పడి బెయిల్ తెచ్చుకుని తర్వాత వచ్చారు. అంత వేధింపులకు గురి చేశాడు. అట్లాగే గోరంట్ల మాధవ్ న్యూడ్ వీడియో అందరికీ తెలిసిందే కదా, ఆయన దేశవ్యాప్తంగా కూడా సుపరిచితుడు అయిపోయాడు. ఆయన న్యూడ్ వీడియోని సాటి పార్లమెంటేరియన్లు కూడా చూసి తరించారు ఆ రోజుల్లో. అయితే ఇదంతా ఫేక్, ఎవరో ఫ్యాబ్రికేటెడ్ వీడియో, అది ఆయన కాదు అని ఆయనకు గుడ్ కాండక్ట్ సర్టిఫికేట్ ఇచ్చాడు ఫకీరప్ప. సో అలాంటి ఫకీరప్పని వైసీపీలో మంత్రిగా చేసి తెలుగుదేశం పార్టీలో చేరి ఇక్కడ మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచిన ఒక ఆయన సిఫార్సు మేరకే ఆయనకు పోస్టింగ్ ఇచ్చారని చెప్పి అంటున్నారు. ఎవరు సిఫార్సు చేసినా కానీ ఇలాంటి ఫకీరప్పని కీలకమైన ఇంటెలిజెన్స్ విభాగంలో పెట్టుకోవటం చంద్రబాబు గొంతు ఆయన చేతుల్లో పెట్టినట్టు అనుకోవాలన్నమాట. అంటే చాలాసార్లు చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పొరపాట్లే చేస్తూ ఉంటారు. పదే పదే 40 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉందని చెప్తారు, కానీ ఆయన నిర్ణయాలన్నీ ఇలాగే ఉంటాయి. ఇదొకటి ఫకీరప్ప. నెక్స్ట్ అమ్మిరెడ్డి. అమ్మిరెడ్డి రెడ్ బుక్లో ఫస్ట్ పేరు అమ్మిరెడ్డిదే అన్నట్టుగా లోకేష్ గారు చెప్పారు ఆ రోజుల్లో. ఈ అమ్మిరెడ్డి గుంటూరులో ఉన్నప్పుడు ఎస్పీగా పనిచేస్తున్నప్పుడు అమరావతి రైతుల మీద దాడులు చేశాడు, అరాచకంగా పనిచేశాడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద అక్రమంగా కేసులు పెట్టి వేధించాడు. ఈయన్ని డీజీపీ కార్యాలయంలో అడ్మిన్ డిఐజీగా వేశారు, డిఐజీ అడ్మినిస్ట్రేషన్గా వేశారు. అట్లాగే విజయారావు, సిహెచ్ విజయారావు, ఈ విజయారావు కూడా గుంటూరు ఎస్పీగా ఉన్నప్పుడు అమరావతి రైతుల మీద, అమరావతి మహిళల మీద దాడులు చేయించాడు, లాఠీ చార్జ్ చేశాడు, పోలీసులు అరాచకంగా ప్రవర్తించాడు ఈయన ఎస్పీగా ఉన్నప్పుడు. ముఖ్యంగా అమరావతి విషయంలో చాలా కక్ష సాధింపు, డ్రోన్లు ఎగరేశారు, గందరగోళం చేశారు, చాలా చేశారు. ఈ విజయారావుకి డిఐజీ రోడ్డు భద్రత, రోడ్ సేఫ్టీ డిఐజీగా ఇచ్చారు. సో అది అంత పెద్ద ప్రాధాన్యత కలిగిన పోస్ట్ కాదు కాబట్టి ఓకే, ఆ విషయంలో ఇదేం లేదు. సిద్ధార్థ కౌశల్ ఉన్నాడు, ఇతను కూడా ప్రో వైసీపీ ఎస్పీ. ఇతను ప్రకాశంలో చేశాడు, కృష్ణాలో చేశాడు ఎస్పీగా, కడప కూడా చేశాడు. సో ఇతను వెయిటింగ్లో ఉన్నాడు. ఇతను వచ్చేసి ఏఐజీ శాంతి భద్రతలో పోలీస్ ప్రధాన కార్యాలయంలో వేశారు. మేరీ ప్రశాంతి, ఆవిడ కూడా ప్రో వైసీపీ ఆఫీసర్గా ఆవిడకి పేరుంది, ఆవిడని కూడా వీఆర్లో పెట్టారు. ఆవిడకి చాలా కీలకమైన విశాఖపట్నంలో DCP, law and order DCP post ఇచ్చారు.
సో వీళ్ళు కాకుండా ఇంకా కె ఆరిఫ్ హఫీజ్ అనే ఆయన కూడా ఇంటెలిజెన్స్ ఎస్పీగా ఇచ్చారు, సెక్యూరిటీ. ఈ ఆరిఫ్ హఫీజ్ కూడా వైసీపీ ఏజెంటే. ఆరిఫ్ హఫీజ్ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద మంగళగిరిలో దాడి జరిగినప్పుడు గుంటూరు ఎస్పీగా ఉన్నాడు. ఆ కేసుని నీరు గార్చింది ఈయనే. ఇవాళ వచ్చి మళ్ళీ కేసుని రీ ఓపెన్ చేసి ఈ అవినాష్ని లేదంటే అప్పిరెడ్డిని వీళ్ళందరూ వెంటబడుతున్నారు. కానీ ఆ రోజు మొత్తం తేలగొట్టిన దానిలో ఈ ఆరిఫ్ హఫీజ్ పాత్ర ఉంది. ఆ సందర్భంలో లోకేష్ కూడా ఇతను హెచ్చరించారు. అదేవిధంగా ఇతను నెల్లూరు ఎస్పీగా చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు నారాయణ సంస్థల మీద దాడులు చేశాడు, నారాయణ మీద కేసులు పెట్టాడు. అలాంటి ఆరిఫ్ హఫీజ్ కూడా ఇంటెలిజెన్స్లో సెక్యూరిటీ విభాగంలో ఎస్పీగా ఇచ్చారు. ఇక తిరుమలేశ్వర్ రెడ్డి కూడా అప్పట్లో ఒక పెద్ద ఒక ఇది ఉండేది. తిరుమలేశ్వర్ రెడ్డి, పరమేశ్వర్ రెడ్డి, రవిశంకర్ రెడ్డి, అమ్మిరెడ్డి, ఇట్లా చాలామంది రెడ్డి గారులు అందరూ ఎస్పీలుగా ఉండేవాళ్ళు. వీళ్ళంతా కూడా జగన్ సైన్యంలాగా పనిచేసేవాళ్ళు. ఈ తిరుమలేశ్వర రెడ్డిని కూడా క్రైమ్స్ డీసీపీగా విజయవాడలో వేసుకున్నారండి. విజయవాడ సిటీలో క్రైమ్స్ డీసీపీగా పోస్టింగ్ ఇచ్చారు. సో మొత్తం ఈ ఐదారుగురు, ఈ 16 మందిలో ఐదారుగురు జగన్మోహన్ రెడ్డి కోవర్టులుగా ఆరోపణలకు గురైన వాళ్ళు, తొత్తులుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి కీలకమైన పోస్టింగులు దక్కినాయి. ఈ పోలీస్ అధికారుల నియామకంలో ఇద్దరు రిటైర్డ్ సీనియర్ పోలీస్ అధికారుల సలహాలు సూచనలు పనిచేస్తున్నాయి అనేది కూడా ఒకటి చర్చ నడుస్తూ ఉంది. వాళ్ళ పేర్లు ఠాకూర్, ఘట్టమనేని శ్రీనివాసరావు. వీళ్ళ పాత్ర ఎక్కువగా ఉంది నియామకాల్లో అంటున్నారు. సో వాళ్ళ గుడ్ లుక్స్లో ఉన్న వాళ్ళకి మంచి పోస్టింగ్స్ లభిస్తున్నాయి అన్న ప్రచారం అయితే పోలీస్ వర్గాల్లో నడుస్తూ ఉంది. సో ఉండొచ్చు, రకరకాల ఆబ్లిగేషన్లు ఉంటాయి. దీని మీద తెలుగుదేశం శ్రేణుల్లో చాలా ఆసక్తికరమైన చర్చ నడుస్తుంది. అదేంటంటే రెడ్ బుక్ అంటే ఇదే, మనం వేరే ఏదో అనుకున్నాం కదా అనే చర్చ నడుస్తూ ఉందన్నమాట. కనీసం పోస్టింగ్స్, కీలకమైన పోస్టింగ్స్ ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ చెక్ చేయకుండా ఎవరో చెప్పారని, లేకపోతే ఎవరో మన స్నేహితుడు చెప్పాడనో, లేకపోతే మన మంత్రి చెప్పాడనో, మన ఎమ్మెల్యే చెప్పాడనో, ఆ ఎమ్మెల్యేకి ఎన్ని అప్లికేషన్లో, ఆ స్నేహితుడికి ఎన్ని అప్లికేషన్లో తెలియదు మనకి. సో అట్లా చేసుకుంటే దెబ్బ అయిపోద్ది గవర్నమెంట్. ఇదంతా కూడా ఏదో విమర్శ చేద్దామనో లేకపోతే తప్పు పడదామనో కాదు. ఇలాంటి పనులు చేసుకుంటూ పోతే ప్రజల్లో అప్రదిష్ట పాలవటమే కాకుండా క్యాడర్ నమ్మకాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి మేల్కొని ఇక ముందు ఇలాంటివి జరగకుండా చూసుకుంటే బాగుంటుందని సూచిస్తున్నాను.
Like, share and subscribe to Rajaneethi channel.